శ్రీ గురుభ్యో నమః. సకల జ్యోతిష నిలయం బాణస్వామి, మీ మోక్షగుండం కృష్ణశాస్త్రి మీ అందరికీ ఈ శుభ సందర్భంలో తెలియచేయనటువంటి శుభ విషయమేమనగా, మా ఈ సకల జ్యోతిష నిలయం మన స్వామి అను ఛానల్కు మీ యొక్క ప్రశ్నలు సమాధానాలు యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రమే మాకు పంపి దాని యొక్క విషయ వివరాలను తెలుసుకొనగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీ ప్రశ్నలు సమాధానాలు, అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటివి మాకు పంపి, ముఖ్యంగా మీరు పుట్టినటువంటి సమయం కూడా మాకు అవసరము. మీ యొక్క ప్రశ్నను తెలుసుకోవాలంటే పంపి వివరంగా కనీసం వారం రోజుల సమయంలో మేము తెలుపగలం. శుభం భూయాత్.